బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR వేసిన పరువు నష్టం కేసులో డిసెంబర్ 15న విచారణకు హాజరు కావాలని కేంద్ర మంత్రి బండి సంజయ్కి సిటీ సివిల్ కోర్టు సమన్లు పంపింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆగస్టు 8న బండి సంజయ్ నిరాధార ఆరోపణలు చేశారన్న కేటీఆర్ తన పరువుకు నష్టం కలిగించారని పిటిషన్లో పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్కి లీగల్ నోటీసులు పంపిన కేటీఆర్ ఆయన చేసిన ఆరోపణలు నిరాధారమని, దురుద్దేశపూరితమైనవని పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా తన హోదాను దుర్వినియోగం చేస్తూ ప్రజల్లో ప్రతిష్ట దిగజార్చేందుకు ప్రయత్నిస్తున్నారని, కేవలం రాజకీయంగా వార్తలు నిలిచేందుకు అవాస్తవాలు మాట్లాడారని కేటీఆర్ పేర్కొన్నారు. నోటీసులు అందిన 7 రోజుల్లోగా కేటీఆర్కి బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని, భవిష్యత్తులో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి దురుద్దేశపూర్వక వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని నోటీసుల్లో పేర్కొన్నారు. తాను ఇచ్చిన నోటీసులకు స్పందించకపోవడం, క్షమాపణ చెప్పకపోవడంతో బహిరంగ క్షమాపణ చెప్పాలని, 10 కోట్ల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆ పిటిషన్పై విచారణ చేసిన న్యాయస్థానం డిసెంబర్ 15న విచారణకు హాజరు కావాలని కేంద్ర మంత్రి బండి సంజయ్కి సమన్లు పంపింది.